శుభం భూయాత్. జూలై 13 నుంచి 19 వరకు మేషరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మేషరాశి అశ్విని, భరణి, కృత్తిక మొదటి పాదం. మీ అవసరాలకు తగినంతగా డబ్బు అందుకుంటారు. అనుకున్న పనులు విజయవంతంగా సాగుతాయి. ఆరోగ్యపరమైన చికాకులు కొంత బాధిస్తాయి. దూరపు బంధువుల సూచనలు పాటిస్తారు. ఆస్తి విషయాలలో ఒప్పందాలు. ఒక ఆహ్వానం సంతోషం కలిగిస్తుంది. వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగులకు అనుకూల మార్పులు ఉండవచ్చు. పారిశ్రామికవేత్తలకు విదేశీ పర్యటనలు. వారం చివరిలో వృధా ఖర్చులు. కార్యసాధనకు సంకల్ప బలం ముఖ్యం. అనుకూలతలు అంతంత మాత్రమే. కొందరు వ్యాఖ్యలు నిరుత్సాహపరుస్తాయి. మొండి ధైర్యంతో అడుగు ముందుకేస్తారు. ఖర్చులు విపరీతంగా ఉంటాయి. వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు. దళారులను ఆశ్రయించవద్దు. మీ కృషి త్వరలోనే ఫలిస్తుంది. ఆరోగ్యం జాగ్రత్త. అతిగా శ్రమించవద్దు. కీలక పత్రాలు అందుకుంటారు. వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. కలిసొచ్చే రంగులు తెలుపు, నీలం. సుబ్రహ్మణ్యేశ్వరుని పూజించడం మేషరాశి వారికి చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూలై 13 నుంచి 19 వరకు వృషభ రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి, మృగశిర 1, 2 పాదాలు. మీ కష్టం వృధా కాదు. శ్రమించే కొద్దీ ఫలితాలు ఉంటాయి. ఆశావాహ దృక్పథంతో మెలగండి. చేస్తున్న పనులు మధ్యలో నిలిపివేయవద్దు. చెల్లింపుల్లో జాప్యం తగదు. మీ అలక్ష్యం ఇబ్బందులకు దారితీస్తుంది. పరిస్థితులకు అనుగుణంగా మెలగండి. ఏ విషయాన్ని తేలికగా తీసుకోవద్దు. చీటికి మాటికి చికాకు పడతారు. ఆప్తులతో సంభాషణ ఊరటనిస్తుంది. ఆహ్వానం అందుకుంటారు. ఫోన్ సందేశాలు పట్టించుకోవద్దు. విద్యార్థులకు నూతన అవకాశాలు దక్కుతాయి. కొత్త పనులు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక వ్యవహారాలు గతం కంటే మెరుగుపడతాయి. వాహనాలు కొనుగోలు చేస్తారు. స్థిరాస్తి విషయంలో అగ్రిమెంట్లు చేసుకుంటారు. వ్యాపారాలు విస్తరణలో అవాంతరాలు తొలగుతాయి. ఉద్యోగాల్లో మరింత గుర్తింపు రాగలదు. రాజకీయ వర్గాలకు శుభవార్తలు అందుతాయి. వారం ప్రారంభంలో వ్యయ ప్రయాసలు. కలిసొచ్చే రంగులు గులాబీ, ఆకుపచ్చ. దక్షిణామూర్తి స్తోత్రాలు పఠించడం వృషభ రాశి వారికి చెప్పదగిన సూచన.
శుభం భూయాత్. జూలై 13 నుంచి 19 వరకు మిథున రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మిథున రాశి మృగశిర 3, 4 పాదాలు, ఆర్ద్ర పునర్వసు 1, 2, 3 పాదాలు. పరిస్థితులు చక్కబడతాయి. నిర్దేశిత లక్ష్యం రూపొందించుకుంటారు. అవకాశాలను తక్షణం అందిపుచ్చుకోండి. అనుమానాలు, అపోహలకు తావివ్వద్దు. పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేస్తారు. దుబారా ఖర్చులు విపరీతం. అవసరాలు వాయిదా వేసుకుంటారు. ఆత్మీయులతో సంభాషణ ఉత్తేజపరుస్తుంది. కొత్త విషయాలు తెలుసుకుంటారు. ముఖ్యమైన పనుల్లో విజయం సాధిస్తారు. ప్రముఖుల నుంచి కీలక సమాచారం అందుతుంది. భూ వివాదాలు కొలిక్కి వస్తాయి. కొత్త కాంట్రాక్టులు దక్కుతాయి. కోర్టు కేసులు కొన్ని పరిష్కారం అవుతాయి. విద్యార్థులు, నిరుద్యోగులకు భవిష్యత్తుపై భరోసా ఏర్పడుతుంది. వ్యాపారాలు విస్తరిస్తారు. కొత్త పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగాలలో చిక్కులు తొలగుతాయి. కళారంగం వారికి ఆకస్మిక విదేశీ పర్యటనలు. వారం ప్రారంభంలో ధన వ్యయము. కలిసొచ్చే రంగులు ఎరుపు, నేరేడు. రాఘవేంద్ర స్తుతి చేయటం మిథున రాశి వారికి చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూలై 13 నుంచి 19 వరకు కర్కాటక రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. కర్కాటక రాశి పునర్వసు 4వ పాదం, పుష్యమి, ఆశ్లేష. వ్యవహార అనుకూలత అంతంత మాత్రమే. తప్పటడుగు వేసే ఆస్కారం ఉంది. నిపుణుల సలహా పాటించండి. భేషజాలకు పోవద్దు. అవకాశాలు అందినట్టే అంది చేజారిపోతాయి. మిత్రుల వ్యాఖ్యలు ఉత్తేజపరుస్తాయి. ఆత్మస్థైర్యంతో యత్నాలు సాగిస్తారు. మీ కృషి తక్షణం ఫలిస్తుంది. అర్ధాంతరంగా ముగించిన పనులు పూర్తి చేస్తారు. పత్రాల్లో సవరణలు అనుకూలిస్తాయి. ఖర్చులు విపరీతం. రాబడిపై దృష్టి సారిస్తారు. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉండి రుణాలు కూడా తీరుస్తాయి. ప్రముఖుల నుంచి ఆహ్వానాలు అందుకుంటారు. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. వాహనాలు, గృహం కొనుగోలు చేస్తారు. సంగీత, సాహిత్య విషయాలపై ఆసక్తి చూపుతారు. వ్యాపారాలు అనుకున్నంతగా లాభిస్తాయి. పారిశ్రామిక వర్గాల వారికి ఉత్సాహవంతంగా ఉంటుంది. వారం మధ్యలో అనారోగ్యం. కలిసొచ్చే రంగులు నీలం, నేరేడు. విష్ణు సహస్రనామ పారాయణం చేయడం కర్కాటక రాశి వారికి చెప్పదగిన సూచన.
శుభం భూయాత్. జూలై 13 నుంచి 19 వరకు సింహరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. సింహరాశి మఖ, పుబ్బ, ఉత్తర 1వ పాదం. లక్ష్య సాధనకు మరింత శ్రమించాలి. కలిసి వచ్చిన అవకాశాలను వదులుకోవద్దు. సొంత నిర్ణయాలు తగవు. ఆచితూచి అడుగేయండి. ఊహించని ఖర్చు ఎదురవుతుంది. సాయం ఆశించి భంగపడతారు. పనుల్లో ఒత్తిడి, చికాకులు అధికంగా ఉంటాయి. చిన్ననాటి పరిచయస్తులను కలుసుకుంటారు. ఒక సమాచారం ఉపశమనం కలిగిస్తుంది. ఎదుటివారి ఆంతర్యం గ్రహించండి. ఒంటెద్దు పోకడ తగదు. దూరపు బంధువులతో సంభాషిస్తారు. అనుకున్న మేర డబ్బు చేతికి అందుతుంది. శ్రమ పెరిగినా ఫలితం కనిపిస్తుంది. స్థిరాస్తి వివాదాలు పరిష్కార దశకు చేరుతాయి. గృహ నిర్మాణ యత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారాలు ఉత్సాహవంతంగా సాగుతాయి. విద్య, ఉద్యోగ అవకాశాలు దక్కించుకుంటారు. ఉద్యోగాలలో అనుకూల మార్పులు తథ్యం. పారిశ్రామిక వర్గాలకు కొత్త లైసెన్సులు లభిస్తాయి. వారం చివరిలో ధన వ్యయం కలుగుతుంది. కలిసొచ్చే రంగులు ఎరుపు, లేత ఆకుపచ్చ. గణేష అష్టకం పఠించడం సింహరాశి వారికి చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూలై 13 నుంచి 19 వరకు కన్యారాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. కన్యారాశి ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త, చిత్త 1, 2 పాదాలు. ఆర్థిక స్థితి నిరాశాజనకంగా ఉంటుంది. ఏ విషయంపై ఆసక్తి ఉండదు. ఆశావాద దృక్పథంతో మెలగండి. పరిస్థితులు త్వరలో చక్కబడతాయి. మనసుకు నచ్చిన వారితో కాలక్షేపం చేయండి. చేసిన పనులే చేయవలసి వస్తుంది. రోజువారీ ఖర్చులే ఉంటాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. కొత్త యత్నాలు మొదలు పెడతారు. ఎదురు చూస్తున్న పత్రాలు అందుతాయి. సమస్యలు తలెత్తకుండా జాగ్రత్త వహించండి. వ్యూహాత్మక వైఖరితో అనుకున్న విజయాలు సాధిస్తారు. వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. విద్యార్థులకు విద్యావకాశాలు దక్కుతాయి. కోర్టు వ్యవహారం ఒకటి అనుకూలిస్తుంది. ఆర్థిక లావాదేవీలు సంతృప్తినిస్తాయి. వ్యాపారాలలో అభివృద్ధి కనిపిస్తుంది. ఉద్యోగాలలో అనుకున్న లక్ష్యాలు సాధిస్తారు. కళారంగం వారికి కొత్త అవకాశాలు. వారం ప్రారంభంలో ఆరోగ్య భంగం, శ్రమ ఆధిక్యం కలుగుతాయి. కలిసొచ్చే రంగులు నీలం, నేరేడు. నృసింహ స్తోత్రాలు పఠించడం కన్యారాశి వారికి చెప్పదగిన సూచన.
శుభం భూయాత్. జూలై 13 నుంచి 19 వరకు తులారాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. తులారాశి చిత్త 3, 4 పాదాలు, స్వాతి, విశాఖ 1, 2, 3 పాదాలు. సర్వత్రా అనుకూలం. తలపెట్టిన కార్యం సిద్ధిస్తుంది. బాధ్యతలను సమర్థంగా నిర్వహిస్తారు. అవకాశాలు కలిసి వస్తాయి. పొదుపు పథకాలపై దృష్టి పెడతారు. ఫైనాన్స్, చిట్స్ రంగాలకు దూరంగా ఉండండి. వాయిదా పడుతూ వస్తున్న పనులు ఆకస్మికంగా పూర్తి చేస్తారు. ఆరోగ్యం జాగ్రత్త. దూరపు బంధువుల ఆహ్వానం ఆశ్చర్యం కలిగిస్తుంది. మీ చొరవతో ఒకరికి మేలు జరుగుతుంది. దైవకార్య సమావేశాల్లో పాల్గొంటారు. కొత్త పనులు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. స్థిరాస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. ఆస్తి వివాదాల నుంచి గట్టెక్కుతారు. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందుతాయి. వ్యాపారాలు సజావుగా సాగుతాయి. ఉద్యోగాలలో ఇబ్బందులు, చికాకులు తొలగుతాయి. పారిశ్రామిక వర్గాలకు ఊహించని విదేశీ పర్యటనలు ఉంటాయి. వారం మధ్యలో ధన వ్యయము, అనారోగ్యం కలుగుతాయి. కలిసొచ్చే రంగులు గులాబీ, నేరేడు. శివాష్టకం పఠించడం తులారాశి వారికి చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూలై 13 నుంచి 19 వరకు వృశ్చిక రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. వృశ్చిక రాశి విశాఖ 4వ పాదం, అనురాధ, జ్యేష్ఠ. కొత్త యత్నాలు మొదలు పెడతారు. ఏకాగ్రత తగ్గకుండా చూసుకోండి. సలహాలు, సాయం ఆశించవద్దు. కొందరి వ్యాఖ్యలు నిరుత్సాహపరుస్తాయి. మీ సమర్థతపై నమ్మకం పెంచుకోండి. ఖర్చులు విపరీతం. రుణాలు, చేబదుళ్లు స్వీకరిస్తారు. తలపెట్టిన పనులు మధ్యలో నిలిపివేయవద్దు. అవకాశాలను తక్షణం అందిపుచ్చుకోండి. అనవసర జోక్యం తగదు. మీ గౌరవానికి భంగం కలగకుండా మెలగండి. చేపట్టిన కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. భూములు, వాహనాలు కొంటారు. ఇంటిలో శుభకార్యాలపై చర్చలు జరుగుతాయి. వ్యాపారాలు ఉత్సాహంగా జరుగుతాయి. ఉద్యోగులకు ఒక ముఖ్య సమాచారం అందుతుంది. రాజకీయవేత్తలకు కొత్త పదవులు దక్కే అవకాశం కలుగుతుంది. వారం మధ్యలో అనారోగ్యం, కుటుంబంలో సమస్యలు తలెత్తుతాయి. కలిసొచ్చే రంగులు పసుపు, లేత గులాబీ. హనుమాన్ చాలీసా పఠించడం వృశ్చిక రాశి వారికి చెప్పదగిన సూచన.
శుభం భూయాత్. జూలై 13 నుంచి 19 వరకు ధనురాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ధనురాశి మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ 1వ పాదం. ఆత్మస్థైర్యంతో మెలగండి. ఏ విషయాన్ని సమస్య అనుకోవద్దు. అవకాశాలను తక్షణం అందిపుచ్చుకోండి. ముఖ్యుల కలయిక వీలు పడదు. కార్యక్రమాలు పనులు మందకుడుగా సాగుతాయి. దుబారా ఖర్చులు తగ్గించుకుంటారు. పత్రాల్లో సవరణలు అనివార్యం. వ్యవహార ఒప్పందాల్లో మెలకువ వహించండి. అనాలోచిత నిర్ణయం తగదు. పెద్దలను సంప్రదించండి. ఆత్మీయులతో సంభాషిస్తారు. వేడుకకు హాజరవుతారు. రాబడి కొంత తగ్గి రుణాలు చేస్తారు. ఆలోచనలు స్థిరంగా ఉండవు. పనుల్లో ప్రతిబంధకాలు కలుగుతాయి. మీపై ఆధిపత్యానికి ప్రత్యర్థులు యత్నిస్తారు. ఇంతకాలం పడిన శ్రమ ఫలించదు. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు ఇబ్బంది కలిగిస్తాయి. వ్యాపారాలు మందకుడుగా సాగుతాయి. ఉద్యోగులకు మార్పులు అనివార్యం. పారిశ్రామికవేత్తలకు నిరాశాజనకంగా ఉంటుంది. వారం చివరిలో అనారోగ్యం కలుగుతుంది. కలిసొచ్చే రంగులు గులాబీ, లేత ఎరుపు రంగులు. విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ధనురాశి వారికి చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూలై 13 నుంచి 19 వరకు మకర రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మకర రాశి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం ధనిష్ట 1, 2 పాదాలు. అనుకూలతలు అంతంత మాత్రమే. శ్రమించినా ఫలితం ఉండదు. మీ కష్టం వేరొకరికి కలిసి వస్తుంది. ఆలోచనలతో సతమతమవుతారు. ఓర్పుతో మెలగండి. ఈ సమస్యలు తాత్కాలికమే. త్వరలో పరిస్థితులు అనుకూలిస్తాయి. ఊహించిన ఖర్చులు ఎదురవుతాయి. పన్ను చెల్లింపుల్లో జాప్యం తగదు. ఆందోళన కలిగించిన సమస్య సద్దుమణుగుతుంది. వివాహ యత్నాలు సాగిస్తారు. దళారులను ఆశ్రయించవద్దు. ఆర్థిక లావాదేవీలు ఉత్సాహవంతంగా సాగుతాయి. అనుకున్న పనులు విజయవంతంగా సాగుతాయి. ఉద్యోగ యత్నాలు ముష్కరం చేస్తారు. ఒక సమాచారం ప్రభావితం చేస్తుంది. దీర్ఘకాలిక సమస్య నుంచి బయటపడతారు. వ్యాపారాలు పుంజుకుంటాయి. లాభాలు అందుతాయి. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు రాగల సూచనలు కనిపిస్తున్నాయి. కళాకారులకు నూతన ఉత్సాహం. వారం ప్రారంభంలో ధన వ్యయము, మానసిక అశాంతి కలుగుతాయి. కలిసొచ్చే రంగులు ఆకుపచ్చ, నేరేడు రంగులు. ఆదిత్య హృదయం పఠించడం మకర రాశి వారికి చెప్పదగిన సూచన.
శుభం భూయాత్. జూలై 13 నుంచి 19 వరకు కుంభరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. కుంభరాశి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు. వ్యవహార జయం ఉంది. అనుకున్న లక్ష్యం సాధిస్తారు. మీ కృషి ప్రశంసనీయమవుతుంది. వ్యతిరేకులను ఆకట్టుకుంటారు. స్నేహ సంబంధాలు బలపడతాయి. ఆహ్వానం అందుకుంటారు. ఆర్భాటాలకు విపరీతంగా ఖర్చు చేస్తారు. చుట్టుపక్కల వారిని ఓ కంట కనిపెట్టండి. కొత్త పనులకు ప్రణాళికలు వేసుకుంటారు. అప్రయత్నంగా అవకాశాలు కలిసి వస్తాయి. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. అందరితోనూ మితంగా సంభాషించండి. ఇంతకాలం పడిన శ్రమ అనుకూలిస్తుంది. ముఖ్యమైన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. ముఖ్యుల నుంచి ఒక కీలక సమాచారం అందుతుంది. విద్యార్థులకు ఆశించిన ఫలితాలు దక్కుతాయి. వాహనాలు, గృహం కొనుగోలు చేస్తారు. వ్యాపారులకు లాభాలు దక్కుతాయి. ఉద్యోగులకు పై స్థాయి నుంచి ప్రశంసలు కలుగుతాయి. కళాకారులకు అవార్డులు, సన్మానాలు. వారం మధ్యలో ఆస్తి వివాదాలు, వృధా ఖర్చులు కలుగుతాయి. కలిసొచ్చే రంగులు ఆకుపచ్చ, లేత ఎరుపు రంగులు. గణేష్ స్తోత్రాలు పఠించడం కుంభరాశి వారికి చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూలై 13 నుంచి 19 వరకు మీనరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మీనరాశి పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర, రేవతి. కీలక వ్యవహారాలపై పట్టు సాధిస్తారు. అన్నింటా మీదే పైచేయి. వ్యవహారాలు మీ సమక్షంలో సాగుతాయి. ధనలాభం, వాహన సౌఖ్యం ఉన్నాయి. ఉల్లాసంగా గడుపుతారు. ఖర్చులు విపరీతం. అవసరాలు వాయిదా వేసుకుంటారు. ప్రభుత్వ కార్యాలయాల్లో పనులు సానుకూలమవుతాయి. అతిగా శ్రమించవద్దు. విందులకు హాజరవుతారు. బంధుత్వాలు బలపడతాయి. మీ బలహీనతలు అదుపులో ఉంచుకోండి. బంధువుల నుంచి శుభవార్తలు అందుకుంటారు. రాబడి ఆశాజనకంగా ఉంటుంది. పనులు సజావుగా సాగుతాయి. విద్యార్థులకు నూతన విద్యావకాశాలు కలుగుతాయి. వాక్చాతుర్యంతో అందరినీ ఆకట్టుకుంటారు. ఇంటి నిర్మాణాలు చేపట్టే వీలుంది. వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగాలలో అనుకూల మార్పులు ఉంటాయి. కళాకారులకు ప్రభుత్వం నుంచి ఆహ్వానాలు అందుతాయి. వారం చివరలో అనుకోని ఖర్చులు కలుగుతాయి. కలిసొచ్చే రంగులు నీలం, పసుపు రంగులు. శివ పంచాక్షరి పఠించడం మీనరాశి వారికి చెప్పదగిన సూచన. ఫ్రెండ్స్, మా వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much.